హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలా అనుకుంటున్నాం. ఎలా అన్నం ఉడుకుతుంది, అన్నం ఉడుకుతుంది.
Today something special,
అమ్మాయి కొంచెం సేమ్యా పాయసం అడిగింది, అందుకని
అందుకే అన్నా సంథింగ్ స్పెషల్ అని.
పాలు కాగినాయి, పాలు కాగినాయి.
చాలా అయింది తిని, అందుకే అడిగా.
కూర అరటికాయ కూర వండుతున్నా.
క్లైమేట్ అయితే ఈరోజు చాలా చల్లగా ఉంది. రాత్రి వర్షం పడింది.
ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అయిపోయినట్టున్నాయి. అని ఎత్తుకురా. మేము అరటికాయ కూర మామూలుగా ఇటు ఉల్లిపాయలు వేసుకొని వండుకుంటామండి. మీరు ఎట్లా వండుకుంటారో కొంచెం కామెంట్లో పెట్టండి. నాకు తెలిసిన పద్ధతి వరకు ఇదే. ఉల్లిపాయలు వేపుకొని అరటికాయ ముక్కలు వేసి, ఒకటి తెలుసండి, అరటికాయ కూర, అరటికాయ ముక్కలు చేపల కూరల్లే వండుకోవచ్చు. ఒకసారి ఎప్పుడన్నా అంటే చేపలు తినకుండా ఇష్టపడిన ఉంటారు సేవా, అది తిన్నా ఫీలింగ్ వచ్చింది అన్నమాట. ఎందుకంటే అవి చేపల ముక్కలు కోసుకొని అరటికాయ ముక్కలు మధ్యలో రంధ్రం పెట్టుకుంటే పులుసుల్లో వండుకుంటే అచ్చం చేపల కూరలాగానే ఉండదు తింటుంటే. అదొకటి వచ్చండి, ఎప్పుడన్నా పెట్టి చేసి పెడతాను.
అందరూ బాగుండారండి. మీరేం వండుకుంటున్నారు కొంచెం కామెంట్లో పెట్టండి. మేము చేసే బాగుంటున్నాయే లేదు, ఇంకెలా చేయాలో ఏందో మీరు కామెంట్లో పెడితే దాని ప్రకారం చేస్తాము. కానీ మమ్మల్ని ఎంత మంచిగా ఆదరిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వేగినాక అప్పుడు వేసుకోవాలి. అట్టికాయలు వేసుకొని పెట్టుకోవాలి, కండ్రెక్కుని ఉంటాయి. ఇవి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇంకో దాంట్లో వేసుకుందాం. ఇది కూర కొంచెం కూడా కాదండి, ఎందుకంటే చిన్న చిన్న కాయలు అట్టికాయలు. ప్రస్తుతానికి ఇంట్లో ఉండే అయ్యే ఏ మామిడికాయ పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు ఉంటాయి, అవి వేసుకొని తినచ్చు దీంతో పాటు. అన్నీ కావాలంటే కుదరదు కానీ ఒక్కోసారి చదువుకోవాలి. నాకు తెలిసిన పద్ధతులు ఈ రెండేనండి. ఈ కూరను చేపల పులుసు అన్నా కదా ఒకటి ఒకటి, అది ఎప్పుడన్నా చేసి పెడతాలే. ఇంకా దీని మీద మనం మూత పెడితే మగ్గుతూ ఉంటుంది. ఊరకనే మగ్గిపోయింది అరటికాయ కూర మటుకు చాలా తొందరగా అయిపోద్ది. ఇవాళ టిఫిన్ ఏం చేశానంటే పులిహోర. ఎలా అటు రోజు అటు ఇడ్లీలే అని ఇవాళ పులిహోర చేశాను. టిఫిన్ కింద ఇదే బ్రేక్ఫాస్ట్ టిఫిన్. అమ్మాయి పాయసం అడిగిందని ఇంకా రెడీ చేయలేదండి. మా అమ్మాయి ఎప్పుడు చాలా నుంచి అమ్మాయి చాలా నుంచి అడుగుతుంది, అందుకని చేశాను ఇవాళ పాయసం. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుంటాం. కొంచెం మొగ్గనిద్దాం కొద్దిగా. కొంచెం ఉప్పు ఇందాక వేసుకున్నాం, చాలా తర్వాత వేసుకోవచ్చు. ఒక చెంచా కారం.
అయిపోయింది అరటికాయ అరటికాయ కూర ఫ్రై అయిపోయింది. ఇంకా మిరియాల చారు చారులో తినేసుకుంటే బాగుంటుంది. ఇలా ఏం చేయట్లేదండి, ఉట్టి కూర వరకే వండేసాను.